మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, చాలామంది కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. వివరాలు చూసేద్దాం. టర్కీ వైమానిక దళానికి చెందిన C-130 Hercules military cargo విమానం నేలకూలింది. జార్జియాలోని కకేటి ప్రాంతంలో అజర్బైజాన్ సరిహద్దుకు సమీపంలో ఈ విమానం కుప్పకూలిపోయింది. ఈ ఘటనలో విమాన సిబ్బందితో సహా విమానంలో ఉన్న 20 మంది టర్కిష్ సైనిక సిబ్బంది మరణించారు. ఇదే విషయాన్ని టర్కీ జాతీయ రక్షణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. టర్కీ రక్షణ మంత్రిత్వ శాఖ మంత్రిత్వ విడుదల చేసిన ప్రకటన ప్రకారం తమ వైమానిక దళానికి చెందిన C-130 military cargo విమానం అజర్బైజాన్లోని గంజా ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి టర్కీకి తిరిగి వస్తుండగా జార్జియా అజర్బైజాన్ సరిహద్దు సమీపంలోని సిగ్నాగి మున్సిపాలిటీ వద్ద కూలిపోయింది. ఈ ప్రమాదంలో విమాన సిబ్బందితో సహా 20 మంది సైనిక సిబ్బంది కూడా మరణించారు అని తెలిపింది. ఈ ఘటనపై రక్షణ మంత్రి గులర్ తీవ్ర విచారం అయితే వ్యక్తం చేశారు. మా శూరులైన సహచరులు అమరులయ్యారు అని ప్రకటించారు. టర్కీ అధ్యక్షుడు రెసెప్ తయ్యప్ ఎర్డోగన్ సైతం సంతాపం తెలిపారు. ఈ ప్రమాదంలో మృతుల కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు. అదే సమయంలో అజర్బైజాన్ అధ్యక్షుడు ఇల్హామ్ అలియేవ్ కూడా స్పందించారు. ఈ కష్ట సమయంలో తాము టర్కీకి అండగా ఉంటామని కూడా చెప్పుకొచ్చారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. విమానం కూలిపోవడానికి గల అసలైన కారణాలు ఏంటి? ఏ లోపం కారణంగా విమానం కూలిపోయింది? ఇది లోపం కారణం జరిగిందా లేక మరేదైనా విషయం దాగి ఉందా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఈ విమానం గాల్లో పొగలు చిమ్ముతూ కిందకి పడుతున్న వీడియో సోషల్ మీడియాలో అయితే వైరల్గా మారింది. సో ఇది ఫ్రెండ్స్, ఇలా వరుసగా విమానంలో అయితే ట్రావెల్ చేయడానికే భయాందోళనకు గురవుతుంది. So thanks.